హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ రాజమహేంద్రవరంలో ఉన్నాము. ఇక్కడ గౌరీ గారి గార్డెన్ అయితే ఉంది. కొత్తగా గార్డెన్ అయితే చేస్తున్నారట. మరి ఆంటీ నాకు చిన్న సలహా సూచనలు ఏమన్నా మీకు చాలా తెలుసు కదా, చాలా గార్డెన్కి వెళ్తారు కదా, మీరు కొంచెం గార్డెన్ నాకు కొంచెం సలహా చెప్తారని రండి అన్నారండి. మరి నాకే వచ్చింది అంతంత మాత్రమే, కానీ ఏదో మనకు తెలిసినవి కొన్ని ఐడియాలు ఇద్దామని అయితే వచ్చాను. గార్డెన్ అయితే చిన్నదండి, కానీ కొత్తగా హౌస్ కట్టుకున్నాం వలన ఇప్పుడు కొత్తగా గార్డెన్ వేస్తున్నారు. ఇక్కడ కోతులు ఎక్కువ ఉన్నాయటండి. ఆ కోతులకి ఏం చేస్తే బాగుంటుంది, అటు సోలార్ బాగుంటుందా ఇటు అయితే నేనైతే వచ్చాను. చిన్న గార్డెన్ అని కాదండి, అసలు ఆ గార్డెన్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నారంటే మనకి చాలా హ్యాపీ కదండి. మనకు కావాల్సింది అదే. అందరూ వచ్చేవారికి అందరికీ ఎలాగో మనం ఏం చెప్పవసరం లేదు, కొత్త గార్డెన్ వారిని కూడా కొంచెం ఎంకరేజ్ చేద్దామని నేనైతే వచ్చాను. మరి వారి మొక్కలు అయితే చాలా బాగున్నాయి. వీటిని ఎలా చేయాలన్నదే మనకు తెలిసింది చెప్దాం. మరి ఎందుకు ఆలస్యం, వచ్చేయండి. హాయ్ అమ్మా.
హాయ్ అండి, బాగున్నారా మాధవి గారు?
బాగున్నా అమ్మా.
నమస్తే అండి మాధవి గారు.
ఏం పేరు చెప్పమ్మా?
శ్రీ గౌరి అండి నా పేరు.
శ్రీ గౌరి. ఏం చేస్తారు, ఏం చదువుకున్నారా?
ఉమ్. నేను ఎంఎస్సి బయోటెక్నాలజీ చేశానండి. నాకు కూడా మీకులాగే గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం.
పిల్లలు?
పిల్లలు ఇద్దరు పిల్లలండి, పాపలు ఇద్దరు పాపలే.
ఇద్దరు పాపలే.
ఉమ్.
బాబు అనుకున్నాను ఇందాక నేను, నాకులాగా అయితే సేమ్. ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచి ఉంది మొక్కలంటే?
ఆ, నాకు నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ అండి.
ఉందా?
ఉమ్.
ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నారు?
నేను డిగ్రీ నుంచి కంటిన్యూస్ గా అలా పెంచుకుంటున్నాను. అలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చేసుకున్నాను.
ఇది రాజమహేంద్రవరం ఏ ఏ అత్తోరు ఊరా అమ్మగారు ఊరా?
అమ్మగారు వాళ్ళు అత్తోరిది యానం.
అత్తోరిది యానమా?
ఆ.
మనం కొత్త గార్డెన్ ని స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ చాలా చాలా చిట్కాలు అయితే ఉన్నాయి, ఐడియాలు ఉన్నాయి. చూద్దాం మరి వీడియోలోకి అయితే వెళ్దామా, రండి. అయితే మీకు ఇంట్రెస్ట్ ఎప్పటి ఎలాగుంది అసలు, అమ్మ వాళ్ళదా లేకపోతే మీకుందా?
చా- ఆహా, లేదు, నాకే స్వతహాగా మొక్కలంటే చాలా ఇష్టం.
అవునా? ఆ
అయితే నాకు ఎక్కడ చూసినా నేనే అనుకునేదాన్ని. సిజిటి గ్రూప్ లో జాయిన్ అయిన తర్వాత మిమ్మల్ని మీ వీడియోస్ చూసాక అసలు నా బుజ్జి తోట ప్రేక్షకులందరికీ హాయ్ అండి.
మా ప్రేక్షకులకి హాయ్ చెప్పండి. ఇవి
ఆ, ఇవి నేను ఒక కొ- నాకు ఇంట్రెస్ట్ మూల ఒక కొమ్మ తీసుకొచ్చి నేను ఎన్ని కట్ చేసుకుని ఇలా పెట్టుకున్నాను.
అందంగా పూస్తున్నాయి పువ్వులు, చూసారు ఎంత బాగున్నాయో.
ఉమ్.
చిన్న నాసు పువ్వులైనా కూడా చాలా అందంగా ఉంది. ఇది బాగుందండి బిల్డింగ్ బయటికి చాలా అందంగా ఉంది.
ఉమ్, ఇది ఒక అవునండి, ఇది ఏమో పింక్ గ్రీన్ టైప్ వస్తుంది.
ఇందులో రెండు కలర్లు ఉన్నట్టున్నాయి. అది
ఇది ఓన్లీ గ్రీన్ అన్నమాట. ఇది కూడా నేను కొమ్మలు తెచ్చే పెట్టాను.
ఉమ్, కొమ్మే.
కొమ్మే.
అవును,
ఇది కూడా మందారం కొమ్మే తెచ్చాను, ఇది కొమ్మలు పెట్టాను.
మీకు తెలుసా, నేను కొన్న మొక్కల కంటే మందారం కొమ్మలతో పెట్టిన చాలా రోజులు ఉంటున్నాయి, చాలా రోజులు ఉంటున్నాయి.
<laughs> ఇదైతే నేను వీడియో ఎగ్జామ్స్ రాసేటప్పుడు పక్కింట్లో ఉంటే లాక్కొచ్చి పెట్టాను అనమాట. పెడితే అది వచ్చేసింది.
అదా ఏం కలరు?
అది ఫుల్ మార్చ్ లో. ఇది బిస్కెట్ రెడ్ వస్తుంది కదా ఆ కలర్.
ఆహాహా, ఇదిగో కొత్త మొక్కలు రెడీగానే ఉన్నాయి మనకి.
ఇవేమో నిన్న కొన్నాను.
ఎన్ని కొన్నారా?
కప్పు సాసర అంటారు కదా, చిన్న పువ్వు పైన వచ్చి కింద ఇది వస్తుంది కదా, ఇది ఒకటి.
ఆ, అవునవును.
అది ఏ కలరో తెలీదు. విరజాజి మా మమ్మీ
ఎలా తీసుకున్నారు అది రేటు?
ఆ యాభై అమ్ముతున్నారండి.
యాభై అమ్ముతున్నారా?
ఆ ఇక్కడ.
ఇంకొంచెం పెద్ద మొలనే, ఇంకా అలా చిన్నవి అయితే మాత్రం ముప్పై రూపాయలే.
ఓకే.
శ్రీనివాస నర్సరీలో ముప్పై రూపాయలు ఏ మొక్క అయినా.
ఓకే.
విరజాజి విధి మనకి.
మా అమ్మగారికి ఇష్టం అనమాట, అందుకని చెప్పేసి విరజాజి కావాలంటే తెచ్చి.
అవును, మమ్మీకి ఇష్టమైనది ఒకటి, డాడీకి ఇష్టమైనది ఒకటి, ఇలా పెంచుకుంటూ ఉంటూ హ్యాపీ అనిపిస్తుంది కదా.
<laughs>
ఇది
ఇది మనీ ప్లాంట్ అండి, వెరైటీ మనీ ప్లాంట్ లో వెరైటీ.
ఆ
ఇది కూడా ఫ్రీగా మా అన్నయ్య వాళ్ళు దగ్గర ఉంటే మొక్క అడిగితే తీసుకుని వచ్చేసాను. ఇది కూడా ఇది కొమ్మ <laughs> అదేం కాదు, సోళ్ళు వేస్తే సోళ్ళు వచ్చాయి.
ఇదేదో కొత్త వెరైటీలా లేదా? గడ్డి. ఆ సోడు మొక్క ఇది.
ఆ ఈ కోతులు తినేస్తా ఉంటాయి, మాకు కోతులు బాధ ఎక్కువ కదా.
వామ్మో, ఇదిగోనండి. ఆహా, ఈ గార్డెన్ లోని మనం
ఇదిగోండి ఇక్కడ వస్తున్నాయి చూడండి,
ఆ గార్డెన్ లోని ఇలాంటివి వేస్తూ ఉంటే పక్షులు తింటాక వస్తూ ఉంటాయి, పిచ్చుకలు తింటాయి, బాగా తింటాయి ఇవి.
పాపం వచ్చి తింటున్నాయి.
చామంతులు, మల్లెలు ఇలా బిల్డింగ్ కి ఇలా ఎదురుగా ఇలా పెట్టారా?
ఇలా పెట్టి
ఆ బాగుంది.
ఇంకా
గౌరీ గారు అలాగ అంటున్నారు కానండి, వారికి పది సంవత్సరాల అనుభవం అట, మనం ఏం చెప్పవసరం లేదు, ఏదో అడుగుతున్నారు అంతే.
<laughs>
ఇంకో స్టాండ్లు అయితే రెడీ చేశారు పెయింటింగ్లు అవి వేయటానికి.
ఏం కాదు.
వచ్చింది హౌసింగ్ బోర్డు కదా ఫ్రెండ్స్.
ఆ అవునా ఆంటీ, వచ్చింది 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 చిరుతపులి వచ్చింది.
మనకి ఇక్కడ కోతులే కాదండి, చిరుతపులు కూడా ఎక్కడి నుంచే వచ్చింది. ఫోన్ కాదు
ఆ ఫారెస్ట్ లోనే, అదిగో ఆ ఫారెస్ట్ నుంచే.
అక్కడి నుంచా చూపించమ్మా.
ఆ
అయితే మీకు గుర్తుందా, ఇక్కడ చిరుత తిరిగింది మనకి రావులపాలెం అంతా కూడా ఒక రౌండ్ అయితే వేసింది కదండి. ఎక్కడి నుంచే వచ్చింది, హౌసింగ్ బోర్డు నుంచే మొదలయ్యింది. ఇదంతా కూడా ఒకప్పుడు అడవి ప్రాంతము, అదంతా కూడా పెద్ద టౌన్ అయితే అయిపోయింది. ఆ అయితే ఇక్కడ కోతుల బాధ అయితే ఎక్కువ ఉందటండి. ఇక్కడ మనకి ఫెన్సింగ్ వేస్తే మంచిదా, సోలార్ వేస్తే మంచిదా అని అడుగుతున్నారండి. మీకైనా ఐడియా ఉంటే చెప్పండి. ఎందుకంటే ఫెన్సింగ్ అయితే మనకి ఇంక భయం ఉండదు, లోపలికి గడేసేసుకోవచ్చు. మరి ఇదైతే కొంచెం పక్షులు అలాంటి వాటికి ఇబ్బంది ఏమో నేనైతే ఆలోచిస్తున్నాను. మీరు ఐడియా చెప్పండి, వారి కామెంట్ అయితే చూస్తారు. అందుకే నేను కోతుల గురించి కొంత ఆలోచన చెప్దాం అన్నట్టుగా వచ్చా, రమ్మంటే వచ్చాను. ఇదిగోనండి కొత్త గార్డెన్ చేయటానికి స్థలం అయితే ఇలా ఏర్పాటు చేసుకున్నారు, బోలెడు అంత ఉంది. ఇదంతా కూడా అతి తొందరలోనే గార్డెన్ అయితే అవుతుంది
ఆ ఫ్రిడ్జ్ ఎక్కడ పెట్టాలా ఆంటీ? ఫ్రిడ్జ్ ఇప్పుడు పెట్టాలనుకుంటే మనం
అనుకుంటానా. ఇక మీకు ఇక్కడ ఈ స్తంభాలు ఉన్నాయి ఏంటవి? అవే కదా మీకు భీములు.
ఆ
ఈ భీములు పొడవునా కూడా మీకు ఫ్రిడ్జ్ పెట్టుకోవటానికి ఇబ్బంది ఏం లేదు. ఇది స్తంభం నుంచి ఈ స్తంభం వరకు కూడా మీరు ఎన్ని ఫ్రిడ్జ్లన్నా ఎంత బరువైనా పెట్టొచ్చు.
ఓకే ఓకే
ఈ మధ్యన అయితే మనకి ఒక ముప్పై నలభై యాభై కేజీలు ఉన్న కుండి పెట్టొచ్చు. మల్లి మొక్కలు ఉన్నాయి కదా, అవి పెట్టొచ్చు. కానీ ఒక ఫ్రిడ్జ్ బరువు అయితే బరువే కాబట్టి మనం ఇప్పుడు మీకు అవి ఉన్నాయి కదా, రద్దు వేశారు, ఆ లైన్ ఒకటి ఈ లైన్ ఒకటి, ఇలా ఎల్ల ఆకారంలో పెట్టండి, సరిపోతుంది.
ఓకే ఇలా పెట్టు.
ఆ సరిపోతుంది మీకు ఫ్రిడ్జ్ కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఎప్పుడు లేకపోతే అప్పుడు మనం తీసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మనకు మీకు ఆ బ్లూ డబ్బాలు కూడా ఉన్నట్టున్నాయి కోసం, అవి కూడా మొక్కలకు బాగానే ఉంటున్నాయి.
అవునా,
ఇక్కడ ఏదో వెరైటీగా చిక్కుడు పాదు అయితే పెట్టారు చూడండి, దీనికి భలే ఉంది కదా. అయితే దీని మీద కొంచెం ఒక క్లాత్ అయితే వేసుకుంటే ఇది మనకి చిక్కుడు పాదు పాకించడానికి బాగుంటుంది. మీరు ఏదైనా వేస్ట్ క్లాత్ కానీ ఏదైనా వేసుకుంటే చిక్కుడు పాదుని దీన్ని సెట్ చేసుకోవచ్చు, పర్వాలే, వీటి ఎక్కకుండా. బకెట్ లో కూడా చిక్కుడు పాదు ఎంత బాగా వచ్చిందో చూడండి.
ఇదిగోండి మొన్నే కొన్నాను మామిడి అంటూ పెద్ద రసాలు.
ఏం మావిడమ్మ ఇది? పెద్ద రసాలు.
ఇవి ఇలాగా టబ్ లోనే వస్తాయని చెప్పేసి అన్నారు.
అవునవును అవును.
టబ్ లోవే అని చెప్పేసి అంటే టబ్ లో వేసి
ఉమ్ ఇది మల్లిలా?
ఇవన్నీ మల్లిలే. ఏ
అమ్మ పెద్ద కుండీ ఇచ్చారు మల్లికి.
ఆహా ఇవి వీటికి కనీసం ఒక ఫైవ్ ఇయర్స్ ఉంటాయి, ఫైవ్ ఇయర్స్ పైనే ఇవన్నీ.
వేసవి కాలం బాగా పూస్తాయి పువ్వులు. అవునా? ఐదు సంవత్సరాల క్రితం నుంచి.
అంటే ఇందులోనే పెంచడం వల్ల మనకు అలా ఉండిపోయి కటింగ్ చేసేసుకుంటూ ఉంటాం కాబట్టి అలా ఉండిపోయాయి.
ఆ ఇప్పుడు మనకి ఇప్పుడు అన్ సీజన్, ఇప్పుడు డిసెంబర్ నుంచి మనకి కాపు వస్తుంది.
సీజన్ లో అన్ సీజన్ సీజన్ లో నీట్ గా కట్ కటింగ్ చేసేసి ఇవన్నీ
కాపు వస్తుంది. మల్లి చెట్లు అయితే ఎక్కువే ఉన్నాయి మీకు.
ఎనిమిది వెరైటీలు ఉన్నాయి.
ఎన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీయా?
ఆ ఆ రెండు తుప్పు మల్లి.
ఆ
ఇది ఇది కొంచెం లావుగా వస్తుంది, పొట్టిగా ఉంటది కదా మళ్ళీ, కొంచెం లావుగా ఉంటుంది.
ఆ ఆ
పందిరి మల్లి ఒకటి ఉంది.
ఆ ఆహా అయ్యి వెరైటీ.
ఇదేమో ఫుల్ బొడ్డు మల్లి, ఇదంతా కూడా బొడ్డు మల్లి. ఇది కూడా ఇంకో వెరైటీ. అది ఇదేమో స్టార్ టైప్ వస్తుంది కదా, స్టార్ లా ఉండి ఇలా వస్తుంది.
ఆ అవునా? మళ్ళీ మల్లెలు పూసే సమయంలో వచ్చి ఇవన్నీ ఒక లుక్ అయితే చేద్దాము.
మీకు వివరించాలి.
చూడటానికి మాత్రం ఈ మల్లి తోట ఒక కనీసం గట్టిగా కాసినా మనకి నాలుగైదు మూరలు వస్తాయి కదా. తక్కువ కాసినా మనకి నాలుగు మూరలు వస్తాయి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అవి పెరిగిన విధానం తెలిసిపోతుంది. మనం కటింగ్ చేసుకోవటం వల్లనే ఎక్కువ పువ్వులు అయితే వస్తాయండి. బాగుంది, చాలా బాగుంది.
బొడ్డు మల్లి అయితే మీకు కనీసము ఈసారి బాగా వచ్చాయి అంటే ఒక ఫిఫ్టీ అలా వచ్చాయి.
ఆహా అయినా మీరు ఇంత పెద్ద కుండీ ఇచ్చారంటే ఎందుకు రావు, కుండీయే పెద్ద సైజు ఉన్నాయి.
ఇలా బాగా కుదురు వస్తున్నారు.
ఇవి మనకి ఫ్రూట్స్ మొక్కలకు కూడా పనికొస్తాయి. ఎక్కడ తీసుకున్నారా ఇవి?
ఇక్కడ బ్లాక్ టబ్స్ అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గరే తీసుకున్నాను.
ఆ ఎంత తీసుకుంటున్నారు? ఎంత తీసు హండ్రెడ్ రూపీస్ ఇలా ఉన్నదంటే చాలా బాగుంది కుండీ.
హండ్రెడ్ రూపీస్ అండి.
మనకి వంద రూపాయల గిన్నె ఏమవుతుందంటే ఎత్తు సరిపోవట్లేదు.
టబ్బు ఇలా రౌండ్ వస్తుంది.
ఆ ఎత్తు సరిపోవట్లేదు. ఆ
ఇది నేను ప్రత్యేకించి వీటి కోసమే చూసి తీసుకున్నాను.
అవునా, నేను కూడా తీసుకోవాలి ఈ డబ్బాలు.
ఉమ్. అంటే అవి ప్లేస్ వెడల్పు తీసేసా.
ఎక్కడ ఎక్కడ తీసుకున్నారు ఇవి?
నేను ఇక్కడ క్వారీ మార్కెట్ దగ్గరికి వెళ్ళే దగ్గర ఉన్నాయి, డిమార్ట్కి వెళ్ళే దారిలో.
అవునా, ఉన్నదా?
ఉమ్. అక్కడ ఇంత ముందు సర్కస్ పెట్టారు, తీసేసారు.
ఆహాహా,
అక్కడ బ్లాక్ టబ్స్ ఇవే అమ్ముతున్నారు.
అవునా. ఇవి ఏమవుతుందంటే గట్టిగా కూడా ఉంటది. మనకి బ్లాక్ గిన్నె ఎలడిపి ఎక్కువైపోయి అటు ఇటు జరిపినప్పుడు కూడా చిదిగిపోయే అవకాశం ఉంది కదా.
ఉమ్, అవును, ఈ ఇరిగిపోతున్నాయి. అవును,
ఇది బాగుంది, చాలా బాగుంది.
అవి విత్తనాలు వేస్తే వచ్చేసినాయి ఆంటీ. ఆకుకూర కోస్తాను.
చూసారా, ఈ ఇది కాసేటప్పటికి మనకి కింద ఈ మట్టిని కూడా ఉపయోగించుకుని అంతర పంట అయితే వేశారు. ఇది ఏంటంటే ఇది మీకు తెలుసా? ఇది
ఆ ఇవి పాలు దేనికో పులిపిర్లకి వాటికి పనిచేస్తాను
ఆ పులిపురికి పులిపురికి పనికొస్తుంది.
నేను.
ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా ఈ దీని పేరు తెలిస్తే చెప్పండి. కానీ దీన్ని మంచి, ఇది పుప్పింటాకు.
ఇది పుప్పింటాకు,
అవును, ఇది అందరికీ తెలుసు మన వాళ్ళకి.
ఇదంతా పిప్పింటాకు. ఇంకా బచ్చలకు <laughs> ఇవేమో నేలసరి, నేలసరి కొన్ని రోజులు ఉంచుతాను.
ఆ ఇవి కూడా అవసరానికి అలా పక్కన పెడుతున్నారు మొక్కనే. నిజమే, మనం ఇవి తీసి పారేస్తాం కానీ నేల వస్తుంది.
కొన్ని రోజులు ఉంచిన తర్వాత హెయిర్ కి అది ఉపయోగపడతాయి కదా.
ఆ అదిగో నేల వస్తుంది, ఇది అది చూపించు, అది చూపించు.
ఆ ఇవన్నీ నేసం మొన్న మొన్నే తీస్తా. ఇవేంటి ఇవి ఉంటాయి కదా అంటే హెయిర్ కి పెట్టుకుంటాం కదా గుంట కలవరాకు, అవి కూడా తీస్తాను.
ఆ గుంట కలరాకు. ఇది షుగర్ పేషెంట్లు కూడా చాలా మంచిదమ్మా, కామెర్లకి మంచిది.
ఉమ్.
కామెర్లకి కూడా ఒక స్పూను తీసుకుంటేనట కామెర్లు చాలా బాగా ఉంటుంది.
ఉమ్.
తర్వాత షుగర్ కూడా చాలా మంచిది. బాగుందమ్మా మళ్ళీ.
అవి వాటికి అవే వస్తున్నాయి, అవి పీకేయడం.
అవునవును, ఇవి మన ఇటు ఇలాగా వాడుకోవచ్చు. వీటిని మనం కలుపు మొక్కలకి తీసేసుకుని మన మొక్కలకి అందిస్తే కూడా మంచిగా వస్తుంది.
ఉమ్.
మరి ఎరువులు ఎలా తయారు చేస్తారా? మీ తోటలో ఎరువు ఏం వాడతారమ్మా మీరు చెప్పండి?
ఆ నార్మల్ గా పశువుల ఎరువే తీసుకొచ్చేసి బస్తాల్లో ఉంటాయి కదండి, తెచ్చేసా.
బాగా బాగా మాగింది కొంటారా ఊరికనేస్తారా?
మాగింది తీసుకొచ్చి వేసా. లేదు మాకు ఫ్రీగానే వేస్తారు, పాలు పోసే వాళ్ళే ఇంతకుముందు.
మీరు పాలు కొంటున్నారు కాబట్టి.
ఆ పాలు పోస్తున్నారు కదా, వాళ్ళే ఇచ్చేవారు.
అయితే మీకు చామంతి ఉంది కదమ్మా, ఈ చామంతి అన్ని కూడా కటింగ్ చేసేసుకోండి.
ఉమ్, అదే.
చేసేసుకుని ఇసుక పట్టుకోండి, ఒక డ్రబ్లోని ఇసుక వేసుకోండి, ఒక కుండీలోని ఇసుక వేసుకుని ఇసుకలో నాటండి ఇవన్నీ కూడా.
ఉమ్, ఓకే. ఆ, సరే. ఉమ్, మళ్ళీ
మీకు మళ్ళీ తోట అయిపోద్ది చామంతి, అంత బాగా పెరిగిపోద్ది అన్నమాట.
ఉమ్, అవును అవును.
మీకు ఇక్కడ స్టాండ్లు ఇలా వరుసగా పెట్టుకుని ఇలా వరుసగా వరుసగా స్టాండ్లు వేసుకుని కన్నించి కడకి ఇక్కడ ఇండోర్ ప్లాంట్లే పడతాయి మీకు, ఇక్కడ ఎక్కువ ఎండ రాదు కాబట్టి.
ఉమ్, ఉమ్, అవును.
సరేనండి, మనం మనీ గార్డెన్ పూర్తి అయ్యాక ఒక్కసారి వద్దాము. ప్రస్తుతానికైతే ఏదో మనకు తెలిసిన నాలుగు ఐడియాలు చెప్పేసి వీడియో అయితే తీసాము. గార్డెన్ ఇక్కడికి గార్డెన్ రావటానికి కింద కాస్త తోట అయితే ఉంది, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ గార్డెన్ అయితే పెడతారట. ఇది ఇక్కడ చిన్న బాల్కనీ ఉందండి, ఇందులో కూడా మొక్కలతో నింపేశారు చూడండి. గుమ్మం ముందు మనం ఎక్కడ ఉంటే అక్కడ మొక్కలు మాత్రం ఉండాలి. ఎందుకంటే ఎక్కడో డాబా మీద ఉన్నామనుకోండి, అక్కడికి వెళ్ళేది ఎప్పుడు, మనం ఆస్వాదించేది ఎప్పుడు కదా. మనం ఉన్న కాడ కూడా ఉంటే కాసేపు కూర్చున్న ఈ మంచి గాలిని అయితే పొందొచ్చు. ఈ గుమ్మం కాడ ఒకటి, ఈ గుమ్మం కాడ ఒకటి, ఆర్కే ఫామ్ కదమ్మా, ఆర్కే ఫామేనా?
<laughs> ఆ, అంతే.
ఇది ఇది మొక్కల కోసం చేయించారా లేదా దేనికోసం పెట్టారు ఈ టేబుల్ చెప్పండి?
రే టూ ఇన్ వన్ అంటే అది చెప్పుల స్టాండ్ మొక్కలు పెట్టుకునేది.
చూసారా, ఈ స్టెప్పులు చెప్పుల స్టాండ్ లో కూడా చక్కగా మొక్కలను అయితే అమర్చారు చూడటానికి బాగుంది కదా. ఇవి ఇది ఆ ఇది సింగోనియా కోసం అంటున్నారమ్మ ఇది.
మనీ ప్లాంట్ లోనే అదొక వెరైటీ. సింగోనియాస్
సింగోనియా. ఇది మనీ ప్లాంట్. ఇది ఇల్లో లాగుందమ్మా.
రెండు కంబైన్డ్ అయిన ఉంది.
ఇది ఇది కూడా సింగోనియా లాగా వస్తుంది. ఇది అది ఆహా, ఇది మన లిప్టిక్ లిప్టిక్ ప్లాంట్ ఏదో అంటున్నారు.
ఇది మహిమా గారు ఇచ్చారు, మన గ్రూప్ లో మహిమా గారు ఇచ్చారు. ఇది కూడా చైనీస్, ఇది అవును చైనీస్ బ్రహ్మకమలం.
బ్రహ్మకమలమా? పూలు పూసి అమ్మా
లేదు, ఇది కొత్తగా వేసాను,
కొత్తగా వేశారా? ఎన్నాళ్ళైంది వేసిది?
సిక్స్ మంత్స్ అయింది.
ఆహా, ఇది ఇది కూడా మనీ ప్లాంటే.
ఇది కూడా మనీ ప్లాంట్, గోల్డ్ అండ్ రెండు కలిపి.
ఇలా మనకి ఈ కాస్త చోట్లో కూడా చక్కగా మొక్కలైతే ఉన్నాయి. తులసమ్మ గుమ్మంకి ఎదురుగా తులసి అయితే ఉంది.
అవి చిచ్చామంతా.
మనకి చిట్టు చామంతి అయితేనమ్మా ఇంక ఎన్ని సంవత్సరాలైనా కూడా అలాగే ఉంటుంది మొక్క. ఇంకే చామంతులైనా అయితే సీజన్ అయిపోయి చచ్చిపోతున్నాయి.
అవును, ఇంకా నేను చేసి
బాగుంది కదా. వారి ఇంటి ఎదురుగుంటే ఒక గార్డెన్ అయితే ఉందండి, చూడండి
వాళ్ళు కూడా చిన్నగా చేసి
బాగుంది. ఒకరిని ఒకరు చూసి నేర్చుకునే విధానం బాగుందండి. ఆ గౌరీ గారిని చూసి చక్కగా వారు కూడా మొక్కలైతే వేసుకున్నారట. ఏం చేస్తారు, ఒకరు పంచుకుంటారా?
నేను తెచ్చినా తనకి ఇస్తాను, తను తెచ్చినా నాకు ఇస్తాను.
ఎక్కడికైనా వెళితే ఎవరైనా మొక్కిస్తే ఒకరికొకరు షేర్ చేసుకుంటారట. అలా పెరిగిందండి తోట, చూసారా? అది ఐడియా ఉంటే చక్కగా మనం ఇలా వారి గార్డెన్ అయితే చూడండి పైనుంచి ఎలా కనిపిస్తుంది. అయితే ఆవులకమ్మది క్లాత్ మరి ఏమన్నా ఆగుతుందా, తినేస్తున్నాయా?
అవునండి, అవును. లేదు, కోతులు ఆవులు అన్ని చంపేస్తున్నాయి, మళ్ళీ మేము కట్టుకుంటున్నాం.
ఇంటి ముందు చూడటానికి చూసారా ఎంత అందంగా చక్కగా అలా ఉందో. చాలా రకాలు కూడా ఉన్నాయండి అందులోని, చూపిస్తాను మీకు కిందకి వెళ్ళాక. ఇదేటమ్మా ఇది మొక్క?
ఇది ఫ్లవర్ బాల్ అని, ఫైర్ బాల్ అని చెప్పేసి ఫ్లవర్స్ మేలో వస్తుంది ఇది మే ఫ్లవర్స్.
మే ఫ్లవర్స్ కూడా అంటున్నారు సింపుల్ గా.
అవును, చిన్న సింపుల్ గా.
నేనే వేసా, ఇంకా నాకు పువ్వులు పూయలే ఈ సంవత్సరం. ఇది మీ గుమ్మం డోరు, ఈ డోరుకి ఎదురుగుంటా మొక్కలు.
అవును, పక్కనే అటు ఇటు welcome.
ఇక్కడ రెండు స్టెప్పుల Stand పెడితే మీకు మంచి లుక్ వస్తుంది మొక్కలకి.
అవును,
ఇవి మనీ ప్లాంట్ ఇలా జారుడుగా వచ్చేటట్టు పైనుంచి ఆ కిటికీ ఎత్తున పెడితే కరెక్ట్ గా వస్తుంది, బాగుంది.
అవును. ఇంకా స్టార్టింగ్ కదా, అన్ని అరేంజ్ చేసుకుంటే కంప్లీట్ అవ్వడానికి
ఆ అని ఇంకా అన్ని కుండీల్లో వేసి మాత్రం రెడీగా ఉంచారు, అవును కదా.
అన్ని అరేంజ్ చేసుకోవాలి ఇంకా.
ఇది కనకాంబరం ఎల్లో కలర్ గ్రీన్, ఇది
గ్రీను ఆ మనకి పసుపు రంగు ఉంటుంది కదా, అటువంటి కనకాంబరం లైట్ గ్రీన్.
లైట్. అవును, లెమన్ ఎల్లో అంటారు.
అది ఆ నాకు వీడికి వీడియోకి కనిపించట్లేదు, పువ్వులు అందంగా వీడియోలో ఆంతలేదని తీసేసా నేనైతే.
<laughs> అవును,
పాపం కదా. ఆ మరి గార్డెన్ దాని రంగా చూపించుకుంటుంది. మనం ఉంచాలి కదా చీకట్లో.
అప్పుడు మీరు చీకట్లో తీయాలి.
నిజంగా రా చీకట్లో తెస్తే సూపర్ గా అంటుంది అది. ఇక్కడ వెరైటీ మనం అందరం చూస్తున్నాం కదా, ఈ ఈ ఊరంతా కూడా ఇవే ఉన్నాయి చూస్తూ ఉన్నాను నేను. కానీ ఫస్ట్ టైం అండి ఇది చూడటం కదా. బాగుంది కదా కలరు,
లైట్ బేబీ పింక్ లా, బేబీ పీచ్ బేబీ,
బేబీ పింక్ లా ఉంది. ఆ ఇది ఇది ఇంకో తర్వాత రోజుది వచ్చిందేమో ఇది.
అది వైట్ కింద అయింది, కొంచెం లైట్ అయింది, లైట్ బేబీ పింక్.
ఆ అలా కాకుండా ఒక రోజు పూస్తుంది కదరా, పూసినప్పుడు డార్క్ వస్తది, మరుసటి రోజుకి లైట్ అవుతుందని నేను అనుకుంటున్నా.
అవును, నేను మరుసటి రోజు లైట్ అవుతుంది
మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి.
అవుతుంది.
ఆ అదే అది మీకు ఇంకోటి తెలుసా, ఇవి కొమ్మలు వచ్చేస్తాయి, కొమ్మే బతికేస్తుంది.
అవును,
బాగుంది కూడా. మీకు ప్రస్తుతానికి డాబా మీదకే ఏ వెళ్ళాలో ఏవో చూస్తూ ఉన్నారు.
ఇవన్నీ చూసుకో.
ఇవి మందారాలా ఉన్నాయి ఇవి.
ఇది ఒక కొమ్మే, ఇదేమో ఎవరు మన కాన్బాయ్ గారు ఇచ్చిన కొమ్మ ఇది.
కాన్ ఆహా
అది అంత మాట తినేస్తానే ఉంది ఆవు.
అవునా. మందారాలో ఆవులు అయ్యి తినకుండా ఉండాలంటే మన దగ్గర ఒక చిట్కా ఉంది.
ఇది వైట్. చెప్పండి.
ఆవు మూత్రం ఉంటది కదా, మీరు ఆవు మూత్రాన్ని అప్పుడప్పుడు స్ప్రే చేయండి.
ఓకే.
పచ్చిపేడ ఎప్పుడన్నా ఒకవేళ మీకు దొరికితే, దానికంటే ఆవు మూత్రమే రైటు. ఆవు మూత్రం మనం స్ప్రే చేస్తే మనకి
ఘనజీవామృతం అంటున్నారు, అదే కదా డైరెక్ట్ పట్టిందా?
ఎలాగైనా పర్లేదు, మీకు ఘనజీవామృతం కూడా పేడ ఉంటది కదా వాసన, అది కూడా పర్వాలేదు.
ఓకే.
లేదా ఓడబ్ల్యూడిసి వాసన కొన్ని స్మెల్ తినవు ఆవులు, అలా మీరు కొన్ని స్ప్రే చేయటం వలన ఆవులు తినకుండా ఉంటాయి. ఇవన్నీ కూడా అక్కడ ఎల్లో కలర్ the red ఉన్నది ఏంటమ్మా అది మొక్క మామిడా అలా వచ్చింది ఏంటది?
మామిడి అదే చిగురు తినేసింది మొన్నే, ఆవు తినేసింది, చిగురు వచ్చింది.
ఆహా చిగుర్లు వచ్చాయా, కలర్ బాగుంది కదా.
ఆ చిగురు వచ్చింది.
ఇక్కడే తమలపాకు ఉన్నట్టుంది.
ఆ తమలపాకు నేల మీద వేసాను.
ఆ
కొమ్మ ఇది దానిమ్మ కూడా తినేస్తా ఉన్నాయి. డిసెంబర్ వైట్ డిసెంబర్.
అవును కదా. మీరు అలా స్ప్రే స్ప్రేలో వేసేసుకుని నాలుగు రోజులకి మూడు రోజులకి స్ప్రే చేసుకుంటూ ఉంటే ఆ స్మెల్కి.
ఇదిగోండి ఈ నందివర్ధనం, నందివర్ధనంలో ఐదు వెరైటీలు ఆంటీ.
అవునా అవునా, ఆహా వెరైటీగా ఉంది, వెరైటీగా ఉంది తల్లి.
ఇది ఒక వెరైటీ మీడియం సైజు. ఇంకోటి ఇది చిన్న పువ్వులు కోసేసినట్టున్నారు, ఇది చిన్నది పువ్వు నందివర్ధనంలోనే.
ఆ నందివర్ధనంలో ఇక్కడ నందివర్ధనమే.
అది నందివర్ధనం ముద్ద
అది కూడా గోడకి వెళ్తే కలరు పోద్దమ్మా.
తీసేద్దాం.
అంతవరకు ఓకే తప్ప అంతకు మించి వెళ్ళకూడదు.
ఉమ్, తీ- అది తీసేస్తాను, అయినా వేర్లు చాలా గట్టిగా పట్టేసుకున్నాయి.
అది ఆ కలర్ పోద్ది. గోడ చూసారా, అది అలా ఉండిపోతాయి.
ఉమ్.
చూసారా, గోడ దొరికితే చాలండి దీనికి సపోర్టు పాకేస్తూ ఉంటుంది.
ఉమ్.
అయితే మరి కొత్త గోడలు కదా, దానికి ఏమైనా సపోర్ట్ ఇస్తే బాగుంటుంది.
ఉమ్.
మీకు ఉడతలు వస్తాయా? ఉడతల సౌండ్ వినిపిస్తుందా మీకు?
ఉమ్.
అమ్మ మహా అల్లరమ్మ ఉడతంతా కూడా అమ్మ బాబోయ్ బుడతలాగా ఉంటుంది. కానీ
ఇవేమో ఇవి ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి కదండి, ఎల్లో కలర్ ఫ్లవర్స్.
ఆ ఇది ఎల్లో కలరు. అది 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 ఏంటది?
ఇదేమో చెక్క, ఇది పైనాపిల్.
అవునా, పైనాపిల్ నేను ఎప్పుడు వేసినా రాలేదురా. బాగుంది కదా.
నేను మొన్న వేసా- ఎప్పుడు నాటు అనేసి ఇచ్చారు వాళ్ళు, కోసిని తెచ్చేసుకున్నాను ఫ్రెష్.
ఆ కాయసినవి ఇంకా లేదా?
ఇంకా కాయలే, ఇదే పెద్దగా అయింది.
ఇంకా కాయలేదా? అవునా.
టూ వేసాను, అయితే ఒకటి దానికి సరిపోక ఇది లోపల ఉండిపోయింది.
ఉమ్. అది వేరే మనీ మార్చండి. ఇవి మాత్రం ఆవులే తినవురా. ఇవి మాత్రం వేసేసుకోండి, ప్లాన్ చేసేసుకోండి.
ఉమ్.
నేట్ అంట సూపర్.
ఉమ్. ఇది ఈ ఫ్లవర్స్ ఒకటి రెడ్ కలర్ భలే ఉంటాయి ఈ ఫ్లవర్స్.
ఉమ్.
ఇది కూడా బాగుంది.
అవునా, అదే నా దగ్గర ఉందిరా. వచ్చిన వాళ్ళకల్లా కిందకు వచ్చాక ఒక పువ్వు ఒక్కొక్క కొమ్మిస్తున్నాను నేను.
<laughs> ఇది మా పెద్ద ఇదిగో డిసెంబర్, ఇదిగో బచ్చల కూర, సిస్టిమేట్ లో ఇచ్చిన బచ్చల కూర ఇక్కడ ఇలా.
ఇది పెద్ద ఉసిరి డిసెంబరమా? ఆహా, అది గోరెంటాకు భలే ఉంది కదా.
ఇదిగోండి తీగ.
ఇది ఒక మా ఇంటికాడ ఒక చాలా చిన్న తీరా బాబు, ఎక్కువ వద్దు, చిన్నది చాలు, చిన్నది చాలు.
కట్ చేసేస్తాను, కట్ చేస్తాను.
ఇది దుంప తయారవుద్ది తెలుసా మీకు?
నేలలో దుంప వస్తుంది, ఎర్ర దుంప.
ఆ దుంప వస్తుంది మనకు, బయట అయితే రాదు కానీ నేలలో వస్తుంది. అందరికి ఇచ్చి ఇంటి ముందు పెట్టా, ఇంక అందరూ ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క గిలిగిలిపోయారు మొత్తం.
ఇది వైల్డ్ బ్రింగ్రాజ్ అని చెప్పి సిస్టిమేట్ లో ఆంటీ ఇచ్చారు.
ఆ దేనికి ఉపయోగం అది?
జుట్టుకే.
ఆహా, ఎలా వాడతారో?
ఇది జుట్టుని పేస్ట్ చేసి నేను ఇంత వరకు యూజ్ చేయలేదు, ఆంటీ
అవును చెప్తారు మీకు. నేరేడు ఉంది, ఇది అల్ల నేరేడు తెలుసా మీకు?
ఓ <laughs> ఓకే.
అల్ల నేరేడు ఇది. ఈ ఆకును బట్టి చెప్తామన్నమాట అల్ల నేరేడు. కానీ ఇది మొక్క మాత్రం విత్తనంతో వచ్చిందా? ఒక నాలుగు సంవత్సరాలు పడుతుంది, ఐదు సంవత్సరాలు.
అదే ఆల్రెడీ అక్కడ ఉన్నప్పుడు వేసాము.
ఉమ్ పసుపు ఉన్నట్టుంది మన తోటలో.
ఇంకా ఇదిగో పసుపు, అక్కడ పసుపు, ఇక్కడ పసుపు, ఇది వేరే.
ఆ ఉమ్ మీరు ఇక్కడ ఎక్కువ పసుపు వేసుకోండి. పసుపు ఒకవేళ ఒకటి రెండు ఆవులు తినేసిన నేల మీద ఊరుతుంది, పర్వాలే.
అవును, బాగా ఎక్కువ వస్తుంది అనేసి.
ఇలాగా ఇక్కడ ఎక్కువ ఆవులు తినని వస్తువు ఒకటి, మరొకటి ఆవుకు అందనంత ఎత్తు చెట్టు పెరిగే మొక్క ఒకటి. ఇది చూసారా, ఇది ఇలాంటిది, ఇది పసుపు రంగు పువ్వులు పూస్తుంది.
అవును, నాకు ఇష్టం ఇవి, అందుకని నేను ప్రత్యేకించి తెచ్చి వేసాను.
ఆ అవునవును,
ఇదేమో మామిడి మొక్క.
మామిడి మొక్క భలే వస్తుంది. ఇది కుండీయే.
టబ్బ
ఆ పెద్ద కుండీ ఇచ్చండి సరిపోద్ది.
ఆవు తినేసింది. పెద్ద కుండ ఇస్తా.
బాగుందమ్మా, ఏదో ఇంటి ముందు చక్కగా పచ్చని వనం.
ఈ గార్డెన్ లో మొక్కలన్నీ కూడా టెర్రస్ మీదకి ఎలా ప్లాన్ చేయాలన్న ఆలోచనతో ఉన్నారండి. ఇవన్నీ సదురుకున్నాక మనం వచ్చి మరో వీడియోతో తెద్దాము. ఈ రోజుకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం చెప్పడం మాత్రం మర్చిపోకండి. చూశారు కదండి, మరి ఏదో నాకు తెలిసినవి, నాకంటే ఎక్కువ తెలుసు గౌరీకి, ఎందుకంటే పది సంవత్సరాల నుంచి చేస్తున్నారట.
<laughs> ఏం కాదు ఆంటీ, బాగా మీరు.
<laughs> ఏమీ లేదు, మనం చేసేది ఏంటంటే ప్రతి టెర్రస్ మీద కూడా నేరుగా కింద పెట్టకూడదు, స్టాండ్లు పెట్టాలి.
హ్మ్.
ఆల్రెడీ స్టాండ్లు అయితే రెడీగా ఉన్నాయి, కొన్ని ఏమో తయారు చేస్తున్నారట చక్కగా. అయితే ఇంత చోటు ఉంది కదా తల్లి, మనం ఇది ఒక పక్కనే పూర్తిగా తోటలా చేసుకోండి.
హ్మ్.
ఇలా చేయటం వల్ల ఏమవుద్దంటే మన మనసు బాగోకపోయినా ఆ మొక్కల మధ్యకి వచ్చి అలా తిరుగుతుంటే మనం ఒక ఉద్యాన వనంలో ఉన్నట్టు ఉంటుంది.
యెస్. హ్మ్. అవును.
అలా ఏర్పాటు చేయండి. అన్నీ ఒకే దిక్కుకి చేర్చుకోవటం వలన మనకి ఒక్క మంచి తోటలో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది.
హ్మ్.
ప్రతిదీ కూడా నేల మీద పెట్టకండి, అంతే.
హ్మ్.
మీకు కుదిరితే ఆ, మనకి ఫ్రిడ్జ్ల కాన్సెప్ట్ బాగుంది.
హ్మ్.
ఒకేసారి అన్ని కట్టించుకునే కంటే ఒక మీ గార్డెన్కి ఒక నాలుగు ఫ్రిడ్జ్లు ఏర్పాటు చేసుకుంటే ఆ ఫ్రిడ్జ్లు మనకు మడిలతో సమానంగా పనికొస్తుంది.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
మంచిగా వాటిని పెయింటింగ్ చేసుకుని బొమ్మలు వేసుకుని చక్కగా అలంకరించుకోండి, మీ బిల్డింగ్కి తగ్గట్టుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే అండి. Thank you so much aunty.
ఆ <laughs> ఫ్రిడ్జ్లు చాలా మంది, మా వరలక్ష్మి గారు కూడా ఎనిమిది ఫ్రిడ్జ్లతో స్టార్ట్ చేశారు.
<chuckles> హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే మడులు కట్టిస్తే రేపు వద్దంటే తీసేసుకోవాలంటే మరి అదొక పెద్ద పని.
అవును.
బాగుంటుంది, మంచి పెయింటింగ్ వేసి నాలుగు ఫ్రిడ్జ్లు పెట్టండి. ఆ తీగజాతి మొక్కలన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టచ్చు.
మరి ఫ్రిడ్జ్‌లు కావాలంటే ఎక్కడి నుంచి ఇప్పుడు పాతవి?
మనకే బాగు చేస్తుంటారా వాళ్ళని అడిగి ముందే మాకు వచ్చినప్పుడు చెప్పండి, రిక్షా మీద పంపించండి అంటే కూడా వాళ్ళే పంపించేస్తారు.
హ్మ్. హ్మ్. ఆ! హుహు. అంటే కి మరి కింద స్టాండ్ టైప్ ఏమన్నా తయారు చేసుకోవచ్చా?
స్టాండ్లు కూడా దానికి కూడా స్టాండ్లు చేయించుకోవచ్చు.
ఓకే.
నేనైతే అక్కడ ఒక ఇక్కడ ఒక రెండు ఇటుకలు పెడితే స్టాండ్ అయిపోయింది.
ఆ! ఓకే.
సిమెంట్ ఇటుకలు ఉంటాయి కదా, ఒక్కొక్క ఫ్రిడ్జ్కి ఒక్కొక్క ఇటి ఇటుకి సిమెంట్ ఇటుకి అంతే ఒకటే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ పక్కన ఒకటి ఆహా అది డోర్లు ఉండలేదు కదమ్మా, ధర్మకోల్ బాక్స్ కదా, లోపల కూడా అది మన సిర మన బకెట్ లాగే ఉంటది లోపల.
మరి రస్ట్ పట్టదా ఆంటీ ఫ్రిడ్జ్ దానికి? ఓకే. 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 ఆ!
ఆ మనకు వేస్ట్ నీళ్ళు వస్తుంటాయి కదా, ఆ నీళ్ళు వచ్చిన అది మనకి వాటర్ కన్నానికి ఆ చాలా బాగుంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
తీగజాతి మొక్కలన్నీ అందులో పెట్టుకోవచ్చు, బొబ్బాయి పెట్టచ్చు, అరటి పెట్టచ్చు.
హ్మ్.
మన గార్డెన్ లో ఒక అరటి చెట్టు ఉంది అనుకుందాం సపోజ్, భలే అందంగా ఉంటుంది కదా అదన్నమాట.
హ్మ్. ఆహా! అవును. <chuckles>
ఏ తర్వాత తర్వాత మీరు కట్టించుకోవచ్చు. మీ గార్డెన్కి ఒక నాలుగు పెడితే తీగజాతి మొక్కలు అన్నట్లు సరిపోద్ది.
మేబీ.
ఆ తర్వాత మీరు ఆ బ్లాక్ గిన్నెలు కూడా చాలా బాగున్నాయి, అవి పళ్ళ మొక్కలకి బాగుంటుంది.
ఓకే. హ్మ్.
అది కుండీ కొనాలంటే రెండు వందలు అవుతుంది, ఇది వంద రూపాయలకి వస్తుంది కదా, ఆ మనకి చాలా బాగుంటుంది.
హ్మ్. ఆ! అవునవును. వందే వందే.
ఇదండి ఇవాళ వీడియో. మరి అందరియే పెద్ద పెద్ద వీడియోలే ఉండాలి అనుకుంటే వచ్చిన వాళ్ళే అలాగా వస్తాయి, చేసేవాళ్ళు చేస్తారు.
Thank you so much. <chuckles>
కానీ మనకి కొత్త గార్డెన్ కావాలి కదా, వీరికి అను- అనుభవం ఉంది, కాకపోతే ఇది కొత్త ఇల్లు, ఈ ఇంటికి కొత్తగా గార్డెన్ అయితే స్టార్ట్ చేస్తున్నారు.
అన్నీ కొత్తగా అరేంజ్ చేసుకుంటున్నాం.
అది కొత్తగా గార్డెన్ అయితే అరేంజ్ చేస్తున్నారు.
<chuckles> ఇంకా మ <chuckles>
ఇదివరకు అయితే ఎక్కడుండేవారమ్మా?
ఇది ఆహ్, రెంట్ హౌస్ కన్నా ఆ!
రెంట కుండేవారు.
రెంట్ హౌస్.
రెంట కుండి కూడా ఇన్ని మొక్కలు పెంచారు.
అప్పుడు ఇది మా ఓన్ హౌసే.
ఆ
ఓన్ హౌస్ అయినప్పుడు మనం పైన పెట్టేసుకునే వాళ్ళము.
ఆ ఈ ఇల్లు కట్టేటప్పుడు షిప్ అయ్యారు అందుకు కొంచెం కొత్త గార్డెన్ అవుతుంది.
మొత్తం అంతా అరేంజ్‌మెంట్ అంతా బావుంది. మళ్ళీ ఆ! షిఫ్ట్ చేసేటప్పుడు కొంచెం మొత్తం మళ్ళీ అరేంజ్ రీఅరేంజ్ చేసుకోవాల్సి వస్తుంది.
అవునవును, బాగుందమ్మా మీ గార్డెన్.
Thank you so much అండి.
garden పెద్దగా పెద్దగా అవ్వాలి, money మేము రావాలి, మన వాళ్ళందరికీ చూపించాలి.
Thank you okay, thank you so much అండి.
ఈ వీడియో ఎలా అనిపించిందో ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి. Bye bye.
Bye.
Thank you తల్లి, thank you.
Thank you.
<laughs>